అందరికీ అందరూ కూడా తప్పకుండా మీరు నమ్మిన ఏదైతే నా నమ్మకంతో వేసిండ్రో వాటన్నిటి కూడా సమాధానం చెప్తుంది, కాలం నిర్ణయిస్తుంది. త్వరలోనే మనం నాలుగు నెలలు అయింది ఎమ్మెల్యేగా వచ్చి, అధికారం వచ్చి, పదేళ్లలో వాళ్ళు చేయలేని మనం ఇలా చేసి చూపించినామంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మీద నమ్మకంతో ఏది అడిగినా, రాజేందర్ మళ్ళేం ఫైల్ పట్టుకొని వచ్చినాం, మళ్ళేం పట్టుకొని వచ్చినాం, నిన్ననే ఇచ్చిన కదా ఒకటి అనే కాడికి మరి తీసుకొచ్చి ఓ రోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే నేను అంత దూరంలో ఉంటే రాజేందర్ని పిలువని పిలిచి, రాజేందర్ నీకు నేషనల్ హైవేలో ముప్పై కోట్లు ఇస్తా, ఏదైనా ఉంటే చూసుకోండి అని అన్నారు. ఏది నెల కింద అంటే ఏమున్నా అప్పటికప్పుడు అడిగితే మనకి ఏం వస్తుంది? చక్కగా మన బట్టి సీనుని వీళ్ళని ఎస్సీ గారిని అడిగి తెలుసుకుంటే ఆర్ఈసీ సందు లోపట రైల్వే ట్రాక్ ఉన్నది, ట్రాక్ నుంచి సిఎస్ఆర్ గార్డెన్స్కు ఉన్నదని చెప్పి మేము ఆ ప్రపోజల్ పెట్టినాం. పెడితే మొన్న కోడ్ రాకముందు నాలుగు రోజుల ముందు సీఎం ఆఫీస్కి వెళ్ళి ఫోన్ వచ్చి ముప్పై కాదు నలభై కోట్లు కేటాయించిండ్రు అని అడిగాను. అంటే మన వరంగల్ జిల్లా మీద ప్రత్యేక ప్రేమతోటి ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఆర్ఎన్బిలో కూడా నూట ఒక్క కోటి రూపాయల ప్రపోజల్ పెడితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇచ్చిన ఏమో వస్తూ వస్తుంది, లేకపోతే లేదు, పది లెటర్లు ఇచ్చిన కాడ నాలుగన్నా రాకపోతాయా అని అసెంబ్లీ నడిచినప్పుడు కానీ ఎప్పుడు కానీ ఏ ఏ ప్రపోజల్స్ ఉన్నాయో ఖైదాలు పట్టుకొని పోతుంటాం. పోయి ఇచ్చినప్పుడు నూట ఒక్క కోటికి నూట ఒక్క కోటి ఇన్స్పెక్షన్ అయ్యి అప్రూవల్ ఇచ్చింది ఆర్ఎన్బిలో. వీళ్ళు పదేళ్లలో కూడా చేయలేనిది మనం నాలుగు నెలల్లో చేసుకోగలుగుతున్నాం. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే మొన్న నాకు ఏ విధంగా అయితే కష్టపడి మీరు అందరు పనిచేశారో, ఇవాళ కడియం కావ్య గారిని కనుక నాకు పదిహేను వేల మెజార్టీ ఇచ్చిండ్రు. నేను ఒకటే చెప్పిన ముఖ్యమంత్రి గారికి, యాభై వేల మెజార్టీ చూపిస్తేనే ముఖం చూపిస్తానా అని చెప్పిన. మరి నేను ఆడ ఏదో ఒకటి చెప్పొచ్చినా కానీ మరి మీరు అందరు కనుక అది అట్లా ఏదో రాజేంద్ర కోసం తిరిగినాం కదా, ఇప్పుడు మళ్ళీ కూడా తిరగాలని అనుకుని ఏ ఒక్క నిర్లక్ష్యం చేసినా రేపు పొద్దుగాల ఫైలు పట్టుకొని అభివృద్ధి గురించి పోతే ఏమైంది ఏం చెప్పినామని నా ముఖం కూడా నాకు ఉండదు.
ప్రతి ఒక్క గల్లీ గల్లీలో తిరిగి మనము పాదయాత్ర ఏ విధంగా అయితే చేస్తామో ఎలక్షన్ల ముందు ఆ విధంగా తిరుగుతూనే ఉన్నాం. ఇప్పటికి కూడా రోజు ఒక డివిజన్, రెండు డివిజన్లు, వాటన్నిటిని కూడా కంప్లీట్ చేద్దాం. మనం కావ్య గారిని కనుక గెలిపించుకోగలిగితే నిజంగా చెప్తానయ్యాలా, ఇరవై ఏళ్ళు వెనుకబడిపోయిన వరంగల్ జిల్లాని ఇక్కడ ఉన్న శాసనసభ్యులు అందరం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోయి మా యొక్క ప్రపోజల్ని ఎవరికి వాళ్ళు గత ప్రభుత్వంలో ఏముండే అసలు ముఖ్యమంత్రి గారిని కలవాలంటేనే ఆరు నెలలు పట్టేది. ఇక ప్రపోజల్ తీసుకుపోయేవాడు ఎక్కడ ఉండే దేవుడు. కానీ పోయినా కానీ సపోజ్ కర్మగాలి అపాయింట్మెంట్ దొరికినా గీడు ఒకటి ఇది ఉన్నది, గాడో గది ఉన్నది మేము అని అది పైరో ఫైల్ పట్టుకొని పోయేది. పొద్దుగాలైతే హైదరాబాద్ పోయి పైరో ఫైళ్ళతోనే పోయే తప్ప అభివృద్ధి గురించి పోయిన దాఖలు ఎక్కడ లేవు వీళ్ళకు. అట్లా పోయేది ఉంటే ఇవాళ వరంగల్కి ఏదైనా ఒక్కటైనా తెచ్చేటోళ్ళు, ఏం తేలే. కాబట్టి ఎంపీ గారు గెలిచిన తర్వాత శ్రీహరి గారికి కానీ, ప్రకాశ్ అన్న కానీ, నాగన్న కానీ, శాసనసభ్యులకు, జిల్లా అధ్యక్షులు అందరికీ కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను అక్క, ప్రతి నెలకోసారి జిల్లా మీద మనం రివ్యూ మీటింగ్ పెట్టుకొని కావలసిన ముఖ్యమంత్రి గారి దృష్టి కనుక పోతే ఆ ఇరవై ఏళ్ళు వెనుకబడిపోయినది మనం ముందుకు పోగలుగుతామనే గట్టి నమ్మకం ఉన్నది. మరి వరంగల్ జిల్లా నిజంగా చెప్తున్నాను ఇవాళ ఖమ్మమే కానీ కరీంనగరే కానీ చూడబోతే మన గత ప్రభుత్వంలో ఇన్స్పెక్షన్కు కమిషనర్ గారు, మేయర్ గారు పక్క జిల్లా చూస్తానికి పోయారు ఖమ్మంని, దౌర్భాగ్యంగా అది. కాబట్టి ఆ దుస్థితి రాకుండా పూర్తి స్థాయిలో చేసే పూచి నాది నేను తీసుకుంటా. ఇక్కడ వీళ్ళందరి అన్నలెంబడి పడి బతిలాడుకోవడం కానీ చేసుకోవడం కానీ, కానీ ఇక్కడ ఉన్న బూత్ కమిటీ సభ్యులు, ముఖ్య నాయకులు, వేదికలు ఇచ్చిన పెద్దలందరికీ కూడా దయచేసి ఈ ఎలక్షన్లో ఈ క్షణం నుంచి ప్రతి ఒక్కరూ, ఎందుకంటే చాలా పెద్ద ప్రమాదం ఉన్నది ముందు ముందు చెప్తున్నా. ఇవాళ ఎంతో చాలా మంది పెద్దలు కూడా చెప్పిండ్రు, బీజేపీ వాళ్ళు ఏ పని చెయ్యరు, ఎలక్షన్లు రాగానే పాకిస్తాన్ పూచి చూపిస్తారు, లేకపోతే కాశ్మీర్ చూపిస్తారు. ఇక ఈ మధ్య కాలంలో ఇప్పుడు రాముని చూపిస్తున్నారు. రాముడు ఎవరి దగ్గర లేడు, ఎవరిని పూజిస్తలేరు. మా ఇంటి నిండా ఫోటోలు దేవుని ఉన్నాయి, నా మెడల్నే గొలుసుకే ఉన్నది రాముడు. కానీ వీళ్ళకే ఏదో బాండు రాసిచ్చినట్టు రాముడు. మీరు చేసిన ఏంటి చెప్పండి, మేము చేసిన వంద చెప్తాం. బ్యాంకుల జాతీయ కాడికి వెళ్ళి మొదలు పెడితే బిఎస్ఎన్ఎల్ సమ్మక్క సారక్క జాతర కాడికి పోతే పనిచేసే ఫోన్ దాకా చెప్తాం. వీటన్నిటిని మీరు దౌర్భాగ్యం ఏంటంటే వీటన్నిటిని ఏది లేకుండా ఇవాళ బిఎస్ఎన్ఎల్ లేదు, ఆదాని అంబానీకి అమ్మి పారేశారు.
ఏది జియో ఫోన్ గురించి వీటిని జియో ఫోన్ గురించి వీటిని ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎంతమంది ఎంప్లాయ్మెంటు, వాటన్నిటిని కూడా చంపి పారేసిండ్రు బొండియో బిస్కి. ఇవాళ ఎల్ఐసిని కానీ రైల్వేని కానీ ప్రైవేట్ పరం చేసి రిజర్వేషన్ లేకుండా ఇన్ని పాపాలు చేసి మొన్న చూసిన బాండ్ల గురించి ఇరవై ఆరు వేల బాండ్లు డొనేషన్స్ వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అవన్నీ? మీరు చేసిన అక్రమాలకు చందా ఇస్తొచ్చినాయి అవి. దేశవ్యాప్తంగా అన్ని పార్టీలకు కలిపితే పన్నెండు వేలు, వీళ్ళు ఒక్క పార్టీకే ఇరవై ఆరు వేలు. ఇన్నేళ్లు పనిచేసిన డెబ్బై నూట ముప్పై ఏళ్ళ చరిత్ర కాంగ్రెస్ పార్టీకి పేపర్ లేదు, ఛానల్ లేదు, ఒక ఆఫీస్ లేదు ఇక్కడ. మీకు పదేళ్ళు కాలే వచ్చి ఆఫీసులు, బిల్డింగులు, ఛానళ్ళు ఇక్కడనే తెలిసిపోతున్నది మనం గమనించాలని చెప్పుకోవాలనుకుంటే. హెలికాప్టర్లు సొంతంగా. కాబట్టి మనం వీళ్ళు కుల మతాలను రెచ్చగొట్టడం, ప్రాంతీయ తత్వాలను రెచ్చగొట్టడం, వీటి ద్వారా లబ్ధి పొందడం. ఎందుకంటే వీళ్ళు చేసిన ఏమి లేవు చెప్పుకోవటానికి. కాబట్టి ఏది ఎక్కడ ఉన్నా మన వెస్ట్ నియోజకవర్గంలో మనం కనుక యాభై వేల మెజార్టీ తీసుకురాకపోతే పదిహేను వేలు, పదిహేను ముప్పై వేలు ఎట్లాగ వస్తుంది, మీరు అందరు కష్టపడితే తెలుసు. కానీ ఏక్ డక్కానే దో డక్కా మారో బరాబర్ మనం బయటపడతాం. బయటపడ్డాక కావ్యక్క గారిని, కావ్యక్క కాదు నిజంగా కూడా చదువుకున్న అమ్మాయి, సబ్జెక్ట్ ఉన్నది. మొదటి రోజు మాట్లాడిన రోజే నేను చూసిన, నేను నమాజ్కి తీసుకువెళ్ళినాను మొన్న రంజాన్ రోజు. చాలా సబ్జెక్ట్ ఉన్నది, ఈద్గాకి పోయినాం. చాలా మంచిగా అక్కడ మాట్లాడుతుంటే ఒక ఎంతైనా పంతులు బిడ్డ పంతులే ఉంటుంది, నలుగురు చెప్పే తిరిగిన ఉంటారు తప్ప చెప్పించుకునే విధంగా ఉండరు. ఇవాళ శ్రీహరి గారిని కూడా నిజంగా నేను రైట్ పర్సన్ రాంగ్ పార్టీలో ఉన్నాడని చెప్పి మేము అనుకునేది. ఎందుకు అనుకునేది అంటే గతంలో వారికి ఆలోచన, ఒక ముందు చూపు, ఏమి చెయ్యాలి మనం ఎన్నుకున్న ప్రజలకు కానీ జిల్లాకు కానీ ఆలోచన ఉండేది. కానీ వారు నాడు ఏడ సాగనిచ్చేది ఏస్తే అవి ముందు కురుకుతానే ఒక అడుగు ముందు అయితే నాలుగు అడుగులు వెనక గుంజేది. ఏదేదేమైనా ఇవాళ నిజంగా కూడా మన పార్టీలకు రావటం ఎవరేమనుకున్నారో నాకు తెలియదు, కానీ జిల్లా మాత్రం అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకం నాకున్నది. కాదు వాళ్ళ తీరుగా వీళ్ళ తీరుగా పొద్దుగా లేస్తే టేపులు పట్టుకొని కబ్జాలు పెట్టుకుంటూ తిరిగే కుటుంబం కాదు. ఇవాళ అట్లా తిరిగే కుటుంబం అయితే ఇవాళ వారు కూడా వెయ్యి వెయ్యి కోట్లకు ఉండేటోళ్ళు. ఇవాళ ఆ కష్టపడ జీతము బిడ్డ సంపాదించడం అల్లు సంపాదించడం తిరిగి ఒక ఇల్లు ఒకటి కట్టుకునే తప్ప వారికి రెండోది లేదు.
నిజంగా కూడా ఒక ఆలోచన విధానం రాజకీయాలలో నిల్చోగానే సరిపోదు, ఎమ్మెల్యే గెలవంగానే సరిపోదు, దానికి తగిన న్యాయం చేసే విధంగా ఆలోచన విధానం ఉండాలి. ఎంతసేపు వెయ్యో రెండు వేలో ఇచ్చి ఓట్లను కొనుక్కొని పది పెట్టి ఇరవై సంపాదించుకుందామని ఆలోచనలే పోతున్నారు తప్ప ఏమి చేద్దాం, మంచి పేరు తెచ్చుకుంటే వస్తుంది, మంచి పేరు తెచ్చుకుంటే అని మనం ఇదిగా రాగలుగుతాం, నలుగురికి సాయం చేయగలుగుతాం అనే ఆలోచన లేదు. పొద్దుగాల గవర్నమెంట్ వచ్చింది అంటే సాయంత్రం ఎమ్మెల్యే అయినామంటే మా పడదాకా ఏం తీసుకోవాలి, ఏం సంపాదించాలి, ఇదే ఆలోచన, ఇదే దుకాణం. కాబట్టి మరి కడియం కావ్య గారిని హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తామని చెప్పి అందరూ కూడా దీని మీద ప్రమాణం చేయవలసిన అవసరం అవుతున్నది. అలా అందరు గెలిపిస్తారు కదా, అందరం కలిసి. మహిళలు సపోర్ట్ చేస్తలేరు ఎవరైతే, వీళ్ళందరూ కూడా బూత్ కమిటీ సభ్యులు అండి. ఇక్కడ ఉన్న ఎక్కువ శాతం కూడా బూత్ కమిటీ సభ్యులు, మీద ఉన్న వాళ్ళు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, మాజీ వీళ్ళందరూ కూడా. ఇప్పటి వరకు చాలా మంది ఉండే అన్న లేట్ అవడం వల్ల అందరూ కూడా బయటికి వెళ్ళిన అందరూ కూడా. సో ఏదేదేమైనా ఈ క్షణం నుంచి పదమూడో తారీఖు దాకా ఎవరం కూడా వీళ్ళు చేసే దుష్ప్రచారాన్ని సోషల్ మీడియా ద్వారా మన యొక్క బూత్ కమిటీలు బూత్ కమిటీలు మా లిస్ట్ కూడా ఫైనల్ అయిపోయి ఉన్నాయి అన్ని టోటల్ కమిటీ ప్రకాష్ అన్న టోటల్ కమిటీస్ అన్ని కూడా ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఇంకా అలా కొన్ని యాడ్ చేస్తున్నాం మేము. అది రేపు లోపల కంప్లీట్ చేసి ఆ కమిటీస్ కూడా పీసీసీకి సబ్మిట్ చేస్తామని చేస్తున్నాను. కడియం కావ్య గారికి జై కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మన పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేవూరి ప్రకాష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.